ఆంధ్రలో ఫ్రీ బస్సు ఎంత సక్సెస్ అయిందంటే నూటికి నూరు శాతం సక్సెస్ అయిందని చెప్పాల్సింది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఫ్రీ బస్సు, ఎంత దూరం వెళ్ళినా ఫ్రీ అనడం వల్ల సరేనా దూర ప్రయాణం చేసే వాళ్ళకి ఇంకెంత లబ్ లబ్ధి పొందుతున్నారంటే నేను చెప్తున్నా, ఎంత లేదని నెలకే నాలుగైదు వేల రూపాయలు ఒక పెన్షన్ పొందినట్టు పొందటమే. ఒక నాలుగైదు వేల రూపాయలు ఈజీగా పెన్షన్ పొంది పొందటమే. వృద్ధాప్యం వచ్చిన తర్వాత పెన్షన్ పెన్షన్ ఎలాగిస్తున్నారో వృద్ధాప్యం రాకుండానే సరే ఈ బస్ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల సరే ప్రతి ఒక్కరు ప్రతి ప్రతి మహిళ కూడా నాలుగైదు వేల రూపాయలు గవర్నమెంట్ తరఫు నుంచి లబ్ధి పొందినట్టే ఈ ఈ పథకం ద్వారా. ఎక్కడో కాదు, ఎక్కడ చూస్తుంది కాదు, నేను చెప్తున్నా నా కుటుంబంలో నా కుటుంబంలో జరిగిన సంఘటన చెప్తున్నా. ఇవాళ ఉన్న ఊరు నుంచి వేరే ఊరు వెళ్ళి హాస్పిటల్ చూడటానికి వెళ్ళారు. సరే ఫ్రీ బస్సు వెళ్ళి ఇరవై రూపాయల టికెట్ టికెట్ రూపాయలు మీకు తెలిసింది కదా, జీరో టికెట్ ఇస్తారు, అది కూడా మీకు పోస్ట్ చేస్తాను. అక్కడికి వెళ్ళి అక్కడ అన్నా క్యాంటీన్లో టిఫిన్ చేసి టిఫిన్ చేసిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో బంధువుల్ని వాళ్ళు చూసి మాట్లాడి పలకరించి మళ్ళీ భోజనం టైంకి మళ్ళీ అన్న క్యాంటీన్కి వెళ్ళి అన్న క్యాంటీన్ మళ్ళీ తృప్తిగా భోజనం చేసి బస్సు ఎక్కి బస్సు నుంచి మళ్ళీ సొంత ఊరికి వచ్చి, నిజం చెప్తున్నా సొంత ఊరికి రావడం అనేది ఒక్క రూపాయి ఖర్చు లేదు. ఇటు బస్సుకి ఖర్చు లేదు, భోజనం కాడ మనిషికి ఐదు రూపాయలు భోజనం, హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ చూడటం, అక్కడ కాసేపు మాట్లాడుకుని మళ్ళీ భోజనం చేసి ఇంటికి రావడం అనేది నేను చెప్తున్నా. ప్రతి మహిళ కూడా సరేనా మీరు ఏదైనా దూర ప్రయాణం వెళ్ళినప్పుడు మార్నింగ్ టైం బయలుదేరి ఎక్కడన్నా అన్న క్యాంటీన్ ఉంటే అక్కడికి వెళ్ళి మీరు టిఫిన్ చేసి మళ్ళీ అక్కడి నుంచి మీరు బస్సు ఎక్కి ఎక్కడికి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలంటే ఆ ఊరికి మీరు టికెట్ తీసుకుని ఎక్కడన్నా మీకు భోజనం టైం అవుతుంది కదా, పదకొండింటి నుంచి భోజనం పెడతారు, పదకొండున్నర పన్నెండు నుంచి స్టార్ట్ చేస్తారు కాబట్టి ఎక్కడన్నా మీకు ఆ క్యా అన్న క్యాంటీన్ కనపడితే అక్కడ మీరు బస్సు దిగిపోయి మీరు అన్న క్యాంటీన్లోకి వెళ్ళి తృప్తిగా భోజనం చేసి మీరు వెళ్ళవలసిన ఊరికి మళ్ళీ బస్సు ఎక్కి వేరే బస్సు, ఎందుకంటే బస్సు దిగి వేరే బస్సు ఎక్కితే టికెట్ తీసుకోవాలి, మళ్ళీ డబ్బులు ఇవ్వాలన్న ఇబ్బంది ఏం లేదు కాబట్టి సరే మీరు ఎక్కడ మీ కంటికి ఎక్కడైతే మీకు అన్న క్యాంటీన్ కనపడుతుందో అక్కడ మీరు దిగి అన్న క్యాంటీన్లో భోజనం చేసి మీరు అక్కడి నుంచి మళ్ళీ ఇంకో బస్సు ఇంకో బస్సు ఎక్కి మీరు వెళ్ళవలసిన ప్రదేశానికి వెళ్ళొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. నాకు తెలిసి ఇది ప్రతి స్త్రీ కూడా ప్రతి మహిళకు కూడా ఇంచుమించు నాలుగు ఐదు వేల రూపాయలు ఒక పెన్షన్ రూపంగా అందుతుందని నా ఉద్దేశంలో. సరేనా గవర్నమెంట్ పెట్టిన మొదట్లో ఫస్ట్ రెండు రోజుల్లో సరేనా కొద్ది ఇబ్బంది పడుంటారు, సరేనా కొద్ది బిజీ బిజీ కావడం వల్ల తర్వాత తర్వాత ఈ నాలుగైదు రోజుల్లో చాలా వరకు సర్దుకున్నారు. చాలా సర్దుకున్నారు అంటే ప్రజలకు అర్థమైపోయింది అనమాట, కంగారు పడకూడదు, ఈ బస్సు కాబట్టి ఇంకో బస్సు వస్తుంది, ఈ బస్సు కాబట్టి ఇంకో బస్సు ఎక్కువ ఎక్కొచ్చి వెళ్ళొచ్చు, అప్పుడు అంత కంగారు ఏమి లేదు, అంత కంగారు ఏంటి, ఈ బస్సులో టికెట్ తీసుకోరు, వచ్చే బస్సులో కూడా టికెట్ తీసుకోరు కదా అన్న ఉద్దేశంతో ఏ బస్సు ఫుల్ అయిపోతుందో సరే కొంతమంది వెయిట్ చేసి వేరే బస్సు ఎక్కి వెళ్ళటం. నిజం చెప్తున్నా ప్రతి ఆడవాళ్ళు ప్రతి స్త్రీలో కూడా నిజంగానే ఈ ఎవరెస్ట్ రావటం అనేది చాలా గ్రేట్, చాలా అంటే చాలా గ్రేట్. సరే బస్సు వచ్చింది, జనం ఎక్కువ ఉన్నారు, మనకు అంత కంగారు ఏంటి, వచ్చే బస్సు ఇంకో బస్సులో మనకి ఇంకో బస్సులో టికెట్ తీసుకోరు కదా, ఏ బస్సు టికెట్ తీసుకోరు. అంతే కొంత అర్జెంట్గా ఉండే వాళ్ళు అర్జెంట్గా వెళ్ళవలసిన వాళ్ళు సరేనా ఇంటికి త్వరగా అర్జెంట్గా వెళ్ళాల్సిన ఏదో పరిస్థితులు ఇంటికి వెళ్ళవలసిన వాళ్ళు వాళ్ళు తొందరగా ఎక్కి వెళ్ళటం, సరేనా మిగతా వాళ్ళు వెయిట్ చేసి సెకండ్ బస్ కోసం చూసి వెళ్ళటం అనేది నేను చెప్తున్నా. ఇది ఇలాగే ఆడవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరెస్ట్ రావడం వల్ల ఈ బస్సుల్లో కంగారు అనేది లేదు. సరే, కంగారు ఇలా తోసుకోవడం అలాంటిది ఏం లేదు. చాలా ప్రశాంతంగా ఖాళీగా ఎన్ని సీట్లు ఉంటే అంతమంది కూర్చొని ప్రశాంతంగా వెళ్తున్నారు. ఆ వీడియో కూడా నేను ఒకసారి వీడియోలో అప్లోడ్ చేస్తాను చూడండి. ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా. నేను చెప్తాను, ఎంతమంది ఎన్ని సీట్లు ఉన్నాయో అంతమంది ప్రశాంతంగా కూర్చుని, ఎక్కడ తోపులు లేవు, కంగారు లేదు, టెన్షన్ లేదు, ఏ ఏమి ఇబ్బంది లేదు. ప్రశాంతంగా నీట్గా నీట్గా వెళ్ళారు, నీట్గా వచ్చారు, ఎక్కడ చాలా తోపులాట లేకుండానే. ఈ ఉద్దేశం ఇంకో ఉద్దేశం అంటే ప్రతి ఆడవాళ్ళు కూడా వైరస్ వైరస్ ఏంటంటే కంగారు లేదు, ఈ బస్సు కాబట్టి ఇంకో బస్సు వచ్చి ఇప్పుడు అంత తోసుకుని వెళ్ళటం ఏంటి, అంత కంగారుగా వెళ్ళటం ఏంటి అనే ఉద్దేశంతో ఎవరైతే కంగారు వెళ్ళాలనుకున్నారో వాళ్ళని బస్సు ఎక్కించేసి వేరే బస్సు కోసం వెయిట్ చేసుకోవడం చూడండి, అది చాలా గ్రేట్. సార్ ఇవాళ ఎవరో కాదు సార్, నా కుటుంబ సభ్యులే హాస్పిటల్గా మా బంధువులు చూడటానికి వెళ్ళటం జరిగింది. మనం కారు కట్టించుకుని సొంత ఐదు ఆరు వేల రూపాయలతో మనం కారు కట్టించుకుని ఎంత ప్రశాంతంగా వెళ్తామో, ఎంత ప్రశాంతంగా వెళ్ళి వస్తామో, బస్ ప్రయాణం కూడా అంత ఫ్రీగా అంత ప్రశాంతంగా వెళ్ళొచ్చారు. ఎక్కడ తోపులాట లేకుండా, ఎక్కడ కంగారు లేదన్నా. ఫ్రీ బస్ పెట్టడం వల్ల ప్రతి ప్రతి ఇంట్లో, ప్రతి ఆడవాళ్ళ ప్రతి ఇంట్లో ఇంచుమించు ఎంతమంది ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, నాకు తెలిసి ఇద్దరుంటే పదివేలు లాభ లబ్ధి పొందారు, ముగ్గురుంటే పదిహేను లబ్ధి లబ్ధి పొందారు, నలుగురుంటే ఇరవై వేలు లబ్ధి పొందారు. సరేనా, నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు కానీ గవర్నమెంట్, సరేనా, వృద్ధులకి ఇలాగా మామూలు చిన్న వయసు నుంచి గురించి మించి నాలుగు వేల రూపాయలు ఐదు వేల రూపాయలకి ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందినట్టు అని చెప్తున్నా. ఎంత మంచి పథకం అంటే ఈ పథకం నిజం చెప్తున్నా. అసలు తెలియదే కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడంలో ఎలాంటి ఆలోచన లేకుండా నిర్ణయం తీసుకున్నారు. చాలా అంటే చాలా గ్రేట్. నూటికి నూరు శాతం గ్రాండ్ సక్సెస్ అయిందనమాట. ఈ గ్రాండ్ సక్సెస్ అయిన కారణం ఏంటంటే ముందుగా తెలంగాణలో బస్ ఫ్రీ పెట్టడం వల్ల అక్కడ తోపులాటలు, అక్కడ గొడవలు, అక్కడ సంఘటనలు చూసి సరేనా, ఇక్కడ అన్ని విధాలుగా, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలుగా అన్ని బస్సులు, ఏ బస్సు ఏంటి, ఏ బస్సు వెళ్తుంది, ఏ బస్సు ఎక్కాలి, అన్ని అన్ని విధాలుగా మాట్లాడి చేయటం వల్ల ఏంటంటే తెలంగాణ తెలంగాణ కాకుండా ఇక్కడ తోపులాట లేదు. సరే, తెలంగాణలో ఫస్ట్ ఎంతో మంది కంగారు పడిపోయి కావాలి ఫ్రీ బస్ కదా, కావాలని ఊరు వెళ్ళడం, కావాలని తిరగడం, ఏదో కావాలని అక్కడ అవసరం లేకపోయినా బయటికి రావడం, అవసరం బయటికి వెళ్ళడం. మన ఆంధ్రప్రదేశ్లో అది లేదు. సరేనా, ఎవరికైనా అవసరం ఉంటేనే వెళ్తున్నారు, అవసరం లేదంటే ఎవరు వెళ్తలేదు. అందుకనే బస్సు ఎక్కడ కూడా అంత బిజీ బిజీగా కానీ తోపులాటలు గట్రా ఏం లేదు. చాలా అంటే చాలా నీట్గా మనం డబ్బులు కట్టి డబ్బులు కట్టి ఆటో కట్టించిన ఏదో కారు కట్టించి ఎంత ఫ్రీగా వెళ్ళి వస్తామో నిజంగా అంత ఫ్రీగా వెళ్ళి వచ్చారు ఇవాళ. సరేనా, తెలంగాణ చూసి మన ఆంధ్రప్రదేశ్ ఏంటంటే ఈ మార్పులు చేర్పులు జరగడం వల్ల ఇంత నీట్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సరేనా సక్సెస్ అని చెప్పాలి ఈ కూటమి ప్రభుత్వం చేసిన ఫ్రీ బస్ అనేది. చూద్దాం ఇలాగే ఇంకా త్రీ ఫోర్ ఇయర్స్ ఉంది కాబట్టి త్రీ ఫోర్ ఇయర్స్ లో ఇంకా ఎన్నో మార్పులు వస్తాయి. ఎన్నో మార్పులు అంటే ఇంకా బస్సులు పెంచడం, సరేనా, ఇంకా బస్సులు ఇంకా ఇంకా ఏంటంటే ఇంకా సంథింగ్ సరే ఇంకా కూర్చొని సీట్లు మా మార్చడం కొన్ని కొన్ని జరుగుతాయంటే జరగాలి, జరిగితే ఇంకా ఇంకా బాగుంటది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో సరేనా తెలుగుదేశం ఓటు ఎందుకు వేయాలి, కూటమి ప్రభుత్వం ఓటు ఎందుకు వేయాలంటే ఒకటి ఫ్రీ బస్సు. ఫ్రీ బస్సు లేకపోతే ఎంత కష్టం అనేది మీకు పది పదిహేను రోజులు ఒక నెల రోజులు మీకు తెలిసిపోద్ది. ఒక నెల రోజులు పోయిన తర్వాత ఒక్క రోజు రెండు రోజులు ఫ్రీ బస్సు ఆఫ్ చేసేస్తే ఓహో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అని ప్రభుత్వం తెలుస్తుందన్నమాట. ఒక్కరోజు ఆపారంటే అప్పుడు ప్రజల్లో వ్యతిరేకం వ్యతిరేకమైన కంగారు పడుతుందన్నమాట. అయ్య బాబు అయ్య బాబు ఏంటి ఫ్రీ బస్ పెట్టలేదు, మనం ఎక్కడ వెళ్ళాలంటే ఎలాగా, డబ్బులు చేతులు డబ్బులు లేవు, కష్టం అయిపోద్ది, వెళ్ళాలంటే ఎలాగా, ఆ ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్ వచ్చి సరేనా మళ్ళీ వెంటనే ఫ్రీ బస్ పెట్టారు, ఫ్రీ బస్ రన్ అయిపోయిందంటే అప్పుడు తెలుస్తుందన్నమాట, ప్రభుత్వం మన ఈ ప్రభుత్వం ఎలాగ ఉండాలి, ఈ ప్రభుత్వం ఎలా ఉంటేనే మనకు ఫ్రీ బస్ వస్తుంది, ఈ ప్రభుత్వం లేకపోతే వేరే ప్రభుత్వం వస్తే మనకు ఫ్రీ బస్ ఉండదు, మళ్ళీ మనం కష్టపడాలి, బస్సు టికెట్ టికెట్ డబ్బులు కట్టాలి అని భయం పడుతుంది సరేనా. ఇది ఒకటి చెప్తాను సరేనా. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన ఓటు ప్రతి ఒక్కరు కూడా సరే నాకు తెలిసి కూటమి ప్రభుత్వం వేసుకుంటే కనుక ఈ పెన్షన్ నాలుగు వేలు ఐదు వేలు అవుతుంది సరేనా. ఫ్రీ బస్ అనేది సరేనా ఇలా కంటిన్యూ అవుతుంది. అమ్మవాడి తల్లికి వందనం సరేనా, తల్లికి వందనం అనేది ప్రతి ఇంటికి సరేనా, ఎంతమంది అంతమంది ఆడపిల్లలు ఇద్దరు ఇద్దరు ముగ్గురు అంటే ముగ్గురు ప్రతి ఒక్కరు కూడా ఇవ్వటం జరుగుతుంది కాబట్టి సరేనా చాలా ఉపయోగపడుతుంది సరేనా. ఒకటి గుమ్మి ఒకటైతే.